తలలు వంచండి. మనము ఈ నూతన సంవత్సరము ప్రారంభ దినమైనటువంటి ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు తండ్రి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా తండ్రి, మహిమగల మహారాజా తండ్రి, ఇదిగో నాయన సంవత్సరపు ప్రారంభ దినం మొదలుకొని తండ్రి సంవత్సరం ముగింపు దినము వరకు ఎంతగానో తండ్రి మీ దయారెక్కల చాటున గతించిన సంవత్సరం అంతా కూడా మా పనిపాట్లలోనూ, మా ప్రతి విషయంలోనూ, మా ప్రతి అడుగుల్లోనూ తండ్రి మీరు తోడయ్యండి తండ్రి. ఈ పరలోకపు కనానంలో కనాను దేశానికి మేము నడవటానికి కావలసినటువంటి మీ సన్నిధి తోడించి, మీ కృప తోడించి మమ్మల్ని ఎంతగానో మీ దయ రెక్కల చాటున, కోడి తన పిల్లల్ని ఏ విధంగా అయితే తన రెక్కల చాటున భద్రపరుస్తుందో తండ్రి, ఆ విధంగా మీరు భద్రపరిచిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన ఇదిగో తండ్రి, ఈ నూతన సంవత్సర ప్రారంభ దినములో కూడా కూడా తండ్రి మీ సన్నిధిలో నాయన ఈ ప్రారంభ దినం మొదలుకొని ముగింపు దినం వరకు తండ్రి ఎంతగానో మీ దయరెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి తండ్రి మీ కృపా కాపుదల దయచేయమని తండ్రి మీ సన్నిధిలో అర్థిస్తున్నాం నాయన. నీతిగల మా దేవ నీకే స్తోత్రం, నీతికి ఆధారమగు మా దేవ మీకే ఘనత, ప్రతీకారము చేయి దేవా నీకే స్తోత్రం, నిర్దోషి అయినటువంటి మా దేవా నీకే స్తోత్రం, సైన్యములకు అధిపతి ఉంటుంది మా దేవా నీకే స్తోత్రం, నా దేవా నా దేవా మీకే మహిమ, నన్ను చూచుచున్న మా దేవా నీకే స్తోత్రం, బేతేలు దేవా నీకే ఘనత, సమస్త శరీరాత్మలకు దేవుడై ఉన్నటువంటి మా దేవా మీకే స్తోత్రం, నిరంతరము స్తుతింపబడుచున్న మా దేవా నీకే స్తోత్రం, శాశ్వత శాశ్వత జీవము గల దేవా మీకే స్తోత్రం, నిరంతరము ఏలుబడి చేయుచున్నటువంటి మా దేవా మీకే ఘనత, అద్వితీయ దేవ నీకే స్తోత్రం, మర్మములను బయలుపరచు దేవా మీకే మహిమ, దేవతలకు దేవా నీకే స్తోత్రం, రాజు అయినట్టు నా దేవా మీకే స్తోత్రం, మహాదేవా నీకే మహిమ, ఐశ్వర్యము గల మా దేవా మీకే స్తోత్రం, మా అవసరములు తీర్చు దేవా మీకే స్తోత్రం, వృద్ధి కలుగుజేయ దేవా మీకే ఘనత, జయము అనుగ్రహించు మా దేవా మీకే స్తోత్రం, సమాధానకర్త మీకే స్తోత్రం, అన్యాయము చేయు మీద చేయువారి మీద కోపపడు దేవా నీకే స్తోత్రం, ఆకాశమందు ఆశీర్వదించిన మా దేవా మీకే స్తోత్రం, పరిశుద్ధమైన మా దేవా నీకే స్తోత్రం, వాగ్దానములు చేసినటువంటి మా దేవ నీకే స్తోత్రం, నిబంధన చేసినటువంటి మా దేవ మీకే మహిమ, నిరీక్షణ కర్తయగు దేవ నీకే స్తోత్రం, కనికరము కనికరము గల మా దేవ మీకే ఘనత, కరుణా సంపన్నటువంటి మా దేవ మీకే స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, అబ్రహాం ఇస్సాకు యాకోబు లేనటువంటి మా పితరుల దేవ తండ్రి మీ సన్నిధిలో నాయన ఇదిగో తండ్రి ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి ఇదిగో నన్ను మా అపరాధముల చేతను మా పాపముల చేత మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి నాయన ఇదిగో తండ్రి నాయన మీ ప్రియకుమారుని భూమి మీద పంపించి తండ్రి మేము అనుభవించాల్సిన శిక్షణ ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారంలోంచి మమ్మల్ని విడుదల చేసి తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో తండ్రి సార్వత్రిక సంఘంగా ప్రపంచంలో మీ బిడ్డలమైన మేమందరూ మా తల్లి గర్భాన పడినది మొదలుకుని ఆయన ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాల్లో పాపం చేస్తున్నాం నాయన. నిజమే తండ్రి, ఇదిగోనైనా కీర్తన గ్రంథము ఎనభై ఐదు రెండులో మీరు సెలవిచ్చినట్లు నీ ప్రజల దోషములు పరిహరించి ఉన్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావని మీరు సెలవిచ్చిన రీతిగా నాయన మీకా గ్రంథము ఏడు పంతొమ్మిదిలో సెలవిచ్చినట్లు నాయన ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నింటినీ సముద్ర అగాధ జలంలో పడవేతురని నాయన నీవు సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపములన్నీ హిమం కంటే తెల్లగా ఉన్నట్లు కడిగి పవిత్రపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను. ఈ సోపుతో మా పాపలను పరిహరించమని అర్థిస్తున్నాను ఆయన. ఇదిగో తండ్రి మీ సన్నిధిలో తండ్రి ఈ నూతన సంవత్సరంలో తండ్రి ఇదిగో నాయన ఇలా ఆయన ఈ లోకంలో తండ్రి నాయన నూతన సంవత్సరమైనటువంటి నాయన నూతన సంవత్సరమైనటువంటి ప్రారంభపు దినములో తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. ఇదిగో తండ్రి సార్వత్రిక సంఘం కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. సార్వత్రిక సంఘములో తండ్రి నూతన స్వభావము కలిగి ఉండినట్లు నాయన ప్రతి ఒక్క బిడ్డని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. నాయన తీతు తీతు తీతుకు రాసిన ముద్రు తీతుకు రాసిన పత్రికల్లో మూడు ఐదులో తండ్రి మీరు సెలవిచ్చినట్లు నూతన స్వభావం మమ్మల్ని అంతరము కలిగి ఉండినట్లు నాయన మమ్మల్ని నూతన పరచమని అడుగుచున్నాం తండ్రి. మా అంతరంగ పురుషుడు దినదినము నూతనం పరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. నిజమే తండ్రి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగు పదహారులో మీరు సెలవిచ్చినట్లు తండ్రి మా అంతరంగ పురుషుడు తండ్రి దినదినము తండ్రి అభివృద్ధి పొందినట్లు, ఆత్మీయంగా మీరు మేమందరము కూడా అభివృద్ధి పొందినట్లు నాయన ఈ నూతన సంవత్సరం మీ పరిశుద్ధాత్మ శక్తిని, జ్ఞానాన్ని, బుద్ధిని నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా నూతన ఆత్మను కలిగి ఉండినట్లు నాయన యెహెజ్కేలు గ్రంథంలో పదకొండు పంతొమ్మిదిలో మీరు సెలవిచ్చిన రీతిగా నాయన నూతన ఆత్మ మేము కలిగి ఉండినట్లు నాయన ఇక నాయన బలము గల ఆత్మను నాయన మీ పరిశుద్ధమైన ఆత్మను తండ్రి మాకు మా పైన కుమ్మరించండి నాయన. మాకు బలాన్ని ఇవ్వండి తండ్రి, మాకు శక్తిని ఇవ్వండి అయ్యా. అయ్యా నాయన ఇదిగో తండ్రి ఈ పరలోక కనాను ప్రయాణంలో తండ్రి మీ సన్నిధికి చేరడానికి, మీ సన్నిధిలో పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతుకున్నట్లు తండ్రి మాకందరికీ నాయన ఇక నూతన బలము పొందుకోవడానికి సహాయం చేయండి నాయన. పక్షిరాజు వలె నాయన మేమందరము నూతన బలం పొందుకోవడానికి యెషయా గ్రంథం నలభై ఒకటిలో సెలవిచ్చిన రీతిగా నాయన నూతన బలం పొందుకోవడానికి కావాల్సిన సహాయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. నూతనమైన స్థిరమైన మనస్సు కూడా తండ్రి మేమందరము కలిగి ఉండినట్లు నాయన సహాయం చేయమని అడుగుతున్నాం నాయన. అయ్యా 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 మేమందరము కూడా తండ్రి నూతనమైన కీర్తనలు పాడుచు తండ్రి నాయన మిమ్మల్ని స్తుతించుచు మిమ్మల్ని ఘనపరచుతూ ప్రతిదినము ఉదయ సాయంకాలాలలో తండ్రి మీ సన్నిధిలో ప్రార్థన చేయనట్లు అట్టి కృప ప్రతి కుటుంబానికి దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా కుటుంబంలో నాయన ఒకరు రక్షణలోనికి వస్తే ఇంకొకరు రక్షణలోనికి రాలేనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయనైనా అటువంటి కుటుంబాలను అందరినీటిలో మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా కుటుంబాలతో పాటు తండ్రి మేమందరము నాయన మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేసే భాగ్యము, కృపా భాగ్యం మాకు అందరికీ దయచేయండి నాయన. ఇక నాయన మా కుటుంబాలలో నాయన స్థిరమైన మనసును పుట్టించండి నాయన. మా కుటుంబాలలో నాయన నాయన మీ మీరే ఏలికగా ఉండినట్లు సహాయం చేయండి నాయన. ఇక మా కుటుంబాలలో ఏ దుష్టుడు నాయన వేలకుంటున్నట్లు నాయన సహాయం చేయండి నాయన. ఇంకా నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి కుటుంబాలలో దుష్టుడు ఏలుచున్నటువంటి ప్రతి కుటుంబాలను తండ్రి ఇప్పుడే విడుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మీరు విడుదల దయచేసినందుకే మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. నాయన మరి ముఖ్యంగా తండ్రి యెషయా గ్రంథం నలభై ముప్పై ఒకటిలో మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి పక్షిరాజు వలె ఆలేక పరిగెత్తినట్లు నాయన మాకు నూతన బలమును నూతన ఉత్సాహమును ఇక నేను నూతన సంవత్సరం ముందు పుట్టించమని అడుగుచున్నామయ్యా. ఇక నేనమ్మా తండ్రి మీ సన్నిధిలో ఇకనైనా మేము రూపాంతరము పొందుకొని తండ్రి మీ ప్రియకుమారుని పోలుకు చొప్పున తండ్రి మేమందరము జీవించినట్లు సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. ఇక నేను నూతన దినము సమస్తము సమస్తము నూతనమయగా చేయబోతున్నాడని ప్రకటన గ్రంథము ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి ఐదులో మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రిగానే నూతన యెరూషలేము అనేటువంటి పట్టణానికి మేము బయలుదేరిన బయలుదేరిన ఈ ప్రయాణంలో మీరు తోడై ఉండి తండ్రి ఇకనైనా ఇగో తండ్రి మీ సన్నిధులనైనా నూతనముగా మాకు కార్యములు జరిగించమని అడుగుచున్నాం తండ్రి. ఇక ప్రారంభపు దినము మొదలుకొని ముగింపు వరకు తండ్రి మీ దయారెక్కల చాటున మమ్మల్ని అందరికీ కూడా భద్రపరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను, కూడుగుడు లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా సంఘము సంఘంలో తప్పైనటువంటి బిడ్డలని కానీ కానీ సులువుగా చిక్కులు పెట్టి పాపంలో పడిపోతున్న బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన భార్య భర్తల బంధము కొరకు తండ్రి ఇక కుటుంబంలో శాంతిని, సమాధానను, రక్షణను తండ్రి మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయమని అడుగుతున్నాం తండ్రి. కుటుంబ ప్రార్థనలు చేయడానికి యాకోబు వలె పట్టుదల కలిగి ప్రార్థన చేయుటకు నాయన యోసేపు వలె పరిశుద్ధులుగా ఉండినట్లు నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారి పోలుకు చొప్పున మేము నడిచినట్లు తండ్రి మా కుటుంబాలలో అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రపంచ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యము దయచేయండి. మరి ముఖ్యంగా మా ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ నాయన ఇగో తండ్రి ముంబై రాష్ట్రాలలో ఉన్నటువంటి తెలుగు ప్రజల్ని నాయన, అలాగే తమిళనాడు, కేరళలో ఉన్నటువంటి ప్రతి తెలుగు ప్రజల్ని తండ్రి ప్రతి అందరినీ కూడా తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ దయరెక్కల చాటున భద్రపరచమని అడుగుతున్నాం తండ్రి. ఇక ఓర్పును, సహనమును, వివేకమును, జ్ఞానమును, సమాధానమును దయచేయండి ఆయన. ఇక శోధనలో ఉన్నటువంటి బిడ్డల్ని శోధన జయించడానికి కావాల్సిన శక్తిని, సామర్థ్యాన్ని ఇవ్వండి. శోధన జయించుట శోధన తప్పించుకోవడానికి కావాల్సిన మార్గాన్ని కూడా దయచేయండి ఆయన. మరి ముఖ్యంగా సులువుగా చిక్కులు పెట్టి పాపంలో పడిపోకున్నట్లు మీ కృపా కాపుదల దయచేయండి ఆయన. మీరు రెక్కల చాటున భద్రపరచమని అడుగుతున్నాను ఆయన. మరి ముఖ్యంగా ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డల్ని క్షేమకరంగా తోడుకుని రమ్మని అడుగుచున్నాం పరమ తండ్రి. నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో నాయన పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకునే బిడ్డలని తండ్రి వా బిడ్డలని మీ సన్నిధిలో నాయన దీవించి ఆశీర్వదించమని నూతన నాయన నూతనమైనటువంటి మరొక జీవ కిరీటాన్ని వారికి అనుగ్రహించిన విధానం బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి సేవకుల కొరకు తండ్రి మీ సన్నిధిలో సహాయం అర్థిస్తున్నాను నాయన. సేవకుల కుటుంబముల కొరకు తండ్రి, వారి రక్షణ కొరకు తండ్రి, వారి కాపుదల కొరకు తండ్రి, ఇకనైనా ఇకనైనా వారి పరిచర్య కొరకు తండ్రి, వారి ఆరోగ్యము కొరకు తండ్రి, వారి నిత్య జీవము కొరకు తండ్రి మీ సన్నిధిలో నాయన ప్రార్థన చేస్తున్నామయ్యా.
అయ్యా ఇగో తండ్రి సేవకులకు అందరికీ నాయన ఇగో నాయన తండ్రి మీ సంఘ కాపరులకు అందరికీ కూడా తండ్రి నాయన మీ కాపుదలు అనుగ్రహించండి నాయన. మరి ముఖ్యంగా తండ్రి ఇగో నాయన మీ మాటలు చెప్పడానికి కావలసిన సమయోచితమైన జ్ఞానం వారికి అనుగ్రహించమని తండ్రి మీ దయరెక్కల చాటున వారిని భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి. అందరితో సమాధానంగా కలిగి ఉండినట్లు మా అందరికీ నాయన మీ సన్నిధిలో కృప కాపుదలు దయచేయండి నాయన. ఇక విధవరాండ్రులు కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ దయరెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నామయ్యా. ఇంకా సవార్ సువార్తకు లోబడలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. నాయన అటువంటి బిడ్డలందరినీ నాయన ఇక నేను సోషల్ మీడియాలోనే కానీ నాయన సువార్త మేము ప్రకటన చేస్తున్నప్పుడు కానీ మా మీద తిరుగుబడి చేసినటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు. అటువంటి బిడ్డలందరికీ నాయన మీ సన్నిధిలో మీ కృప కాపుదలు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఇక నాయన వ్యసనానికి లోబడిపోయినటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. ఇక నాయన వ్యసనాల నుంచి విడిపించమని అడుగుచున్నాం నాయన. ఇంకా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు పద్దెనిమిదిలో దినములు చెడ్డవు గనక మీరు మద్యముతో మత్తులై ఉండకూడదని సెలవిస్తున్నారు కదా తండ్రి. ఇక మద్య మద్యు మద్యముతో మత్తులై ఉండకుండానట్లు నాయన మీ సన్నిధి తోడించమని అడుగుచున్నాం తండ్రి. ఇక సార్వత్రిక సంఘంలోని ప్రతి బిడ్డ తండ్రి యోసేపు వలె నాయన పరిశుద్ధంగా బ్రతుకున్నట్లు తండ్రి మీ సన్నిధి మీ కృప కాపుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఇక నేను మరి ముఖ్యంగా తండ్రి ఈ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ తండ్రి నా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలనే కానీ మీ సన్నిధిలో స్వస్థ దయచేయమని అడుగుచున్నాం నాయన. జైల్లో ఉన్న ఖైదీలకి మారు మనసును దయచేయనైనా ఆ బిడ్డలు తండ్రి ఇక నేను ఏ విధమైనటువంటి నాయన ఏ విధమైనటువంటి దురాశలకు లోబడుకుంటున్నట్లు నాయన మీ సన్నిధి తోడించమని అడుగుచున్నాం తండ్రి. నేత్రాశలో పడిపోయినటువంటి బిడ్డలనే కానీ శరీరాశలో పడిపోయినటువంటి బిడ్డలే కానీ ఎందరూ నాయన పడిపోయినటువంటి బిడ్డలు అందరూ ఉన్నారు. వారందరికీ మీ చేయూతను అనుగ్రహించండి నాయన. నాయన మరొక మారి బిడ్డలను లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. ఇక నేను బాప్తీసం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను బాప్తీసం పొందడానికి ఇంకనూ వెనకంజ వేస్తున్నటువంటి బిడ్డలకి తండ్రి మీ శక్తిని సామర్థ్యాన్ని అనుగ్రహించండి నాయన. మీ దేరాకల చాటును భద్రపరచండి, మీ కృపా కాపుదలు దయచేయండి. మీ సన్నిధిలో బిడ్డలను అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని మీ దేరకల చాటును భద్రపరచమని మీ కృపా కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాను నాయన. మరి ముఖ్యంగా తండ్రి ఇగోనైనా ఇంకా నైనా నాలుకను లోపరుచుకొని తండ్రి మీ చిత్తానుసారంగా మేము అందరము బ్రతినట్లు తండ్రి నాలుకలను లోపరుచుకునే శక్తిని సామర్థ్యాన్ని మాకందరికీ అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయినా ఏ విధమైనటువంటి నాయన దూషణ మాటలు ఆడుకుంటున్నట్లు మాకు అందరికీ శక్తిని సామర్థ్యాన్ని మాకు అందరికీ అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. నాలుకలను స్వాద స్వాధీనం చేసుకోవడానికి కావాల్సినటువంటి కృపా కాపుదలు దయచేయనైనా. అనేక విషయాలు మేము అందరము తప్పిపోతున్నాము. ఎవడైనా మాట ఎందు తప్పని ఎడల అట్టువాడు లోపం లేనివాడే తన సర్వ శరీరంలో లోబర్చుకున్నట్టుకు శక్తి వాడు శక్తి గలవాడు అగునని యాకోబు పత్రిక మూడు రెండులో సెలవిస్తున్నారు. అట్టి కృపను మాకు అందరికీ దయచేయండి నాయన. నాయన నీ ఉగనైనా మేము పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను పూర్ణ బలముతోను పూర్ణ వివేకంతోను నీ దేవుడైన ప్రభుని ప్రేమింపవలనది మొదటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలననేది రెండు ఆజ్ఞ. రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రముకు ప్రవక్తలకును ఆధారమై ఉన్నాయని సెలవిస్తున్నావు కదండి. ఈ రెండు ఆజ్ఞలు మేము పాటించి తండ్రి ఇక ఈ పరలోక కనాను ప్రయాణంలో మీ సన్నిధి తోడించి మీ కృప తోడించి మమ్మల్ని నడిపించమని తండ్రి వేడుకుంటూ తండ్రి ఇదిగోనైనా ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డని, our God channel ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని నాయన, ప్రతి కుటుంబాలను తండ్రి మీ సన్నిధిలో నాయన ఇదిగో తండ్రి జ్ఞానయుక్తంగా కుటుంబాలు నడుపుకోవడానికి కావాల్సినటువంటి నాయన జ్ఞానము తండ్రి, ఓర్పు, సహనము, వివేకము నాయన ఇదిగో నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి స్త్రీకి అనుగ్రహించమని తండ్రి ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని ప్ర- ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీ దయారెక్కల చాటున భద్రపరిచి తండ్రి, ఈ పరలోక కనాను ప్రయాణంలో మమ్మల్ని నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడు, మా ప్రభువు, లోకరక్షకుడు, జగత్రక్షకుడు, అన్ని నామాల కంటే పైన ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన సమర్పించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.